ఈ అనంత విశ్వంలో మన భూమి అద్భుతమైనది, అరుదైనది, అత్యంత అమూల్యమైనది. మనకు ప్రాణవాయువుని అందించడమే కాదు, మన ఆనందం కోసం ఎన్నో ప్రకృతి వింతల్ని, చిత్ర విచిత్ర ప్రదేశాల్ని సృష్టించి పెట్టింది. జీవితంలో ఒక్కసారైనా వాటిని చూసి తీరాల్సిందే, వాటి చెంతకు వెళ్ళి రావాల్సిందే. అలాంటి పద్దెనిమిది WORLD FAMOUS PLACES ను ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిగా తియాంజీ పర్వతాలు, the తియాంజీ MOUNTAINS. ఇవి CHINA లో ఉన్నాయి. కొన్ని కొన్ని ప్రదేశాలని చూస్తే భూలోక స్వర్గాన్ని తలపిస్తాయి. ఈ తియాంజీ పర్వతాలు అలాంటివే. అక్కడకు ఒక్కసారి వెళ్ళినా చాలు, జన్మ ధన్యమైపోతుందని అనిపిస్తే ఆశ్చర్యం అక్కర్లేదు. CHINA హునాన్ ప్రావిన్స్లో ఉన్నాయి ఈ పర్వతాలు. సున్నపు రాయితో ఏర్పడి దట్టమైన పచ్చదనం పరుచుకొని మంచు తెరల మధ్య మైమరపిస్తాయి. పర్యాటకులు కేబుల్ కేబుల్ కారులో హుయాంగ్షి విలేజ్కు వెళ్ళొచ్చు. అక్కడి నుంచి ఈ పర్వతాలను చూస్తే మతిపోవడం ఖాయం. అంతెందుకు, అవతార్ సినిమాలో తేలియాడే పర్వతాలకు ఈ మౌంటైన్సే ఇన్స్పిరేషన్. ఇంతకీ తియాంజీ అంటే ఏంటో తెలుసా? స్వర్గపు కుమారుడు అని అర్థం. ఇక రెండవది సొకోత్రా ఐలాండ్. ఇది యెమన్లో ఉంది. ఈ ప్రపంచంలో ఎక్కడా కనిపించని అరుదైన మొక్కల్ని చూడాలనుకుంటే మీకు ఈ పర్ఫెక్ట్ ప్లేసు సొకోత్రా ఐలాండ్. ఇది యెమెన్లో ఉంది. సరికొత్త లోకాన్ని పరిచయం చేసి పరిచయం చేసే ఈ దీవి అరవై లక్షల సంవత్సరాల క్రిందట ఆఫ్రికా నుంచి విడిపోయింది. అదేం విచిత్రమో కానీ ఆఫ్రికాలో లేని ఎన్నో రకాల వృక్షజాతులు ఇక్కడున్నాయి. ఇక్కడ మూడు వందల రకాల అరుదైన చెట్లున్నాయి. ముఖ్యంగా dragon blood tree, bulbous bottle ట్రీలను ఇక్కడ మాత్రమే మనం చూడగలం. అటు ప్రపంచ టూరిస్టులు, ఇటు సైంటిస్టులు వెళ్ళే ప్రదేశాల్లో ఇది ఒకటి. మూడవది చాక్లెట్ HILLS. ఇది ఫిలిప్పీన్స్లో ఉంది. ఒక్కసారి వెళ్ళినా జీవితాంతం గుర్తుండిపోవాలంటే ఫిలిప్పీన్స్లోని బోహోల్ ఐలాండ్లో ఉన్న చాక్లెట్ హిల్స్కి వెళ్లాల్సిందే. ఒకటా రెండా పదిహేడు వందల చిన్న చిన్న కొండలు అన్నీ ఒకే ఆకారంలో కనిపిస్తూ ఈ దీవిని WORLD FAMOUS చేసేశాయి. యునెస్కో WORLD హెరిటేజ్ సైట్గా గుర్తింపు కూడా దక్కింది. ఇంతకీ వీటిని చాక్లెట్ HILLS అని ఎందుకంటారంటే, సమ్మర్లో ఈ పచ్చదనం అంతా పోయి ఈ HILLS బ్రౌన్ షేప్లోకి మారిపోతాయి. కానీ ఎండాకాలంలో కంటే మిగతా కాలాల్లోనే ఇవి చూసేందుకు అత్యంత ఆకర్షణీయంగా ఉంటాయి.
నాలుగవది the hand in the desert. ఇది CHILE లో ఉంది. కొన్నింటికి చేరాలంటే సాహసయాత్ర చేయాలి, నానా తిప్పలు పడాలి. CHILE లోని అటకామా ఎడారిలో ఉన్న ఈ చెయ్యి అలాంటిదే. CHILE కి చెందిన శిల్పి మేరియో ఇర్రాజబల్ పంతొమ్మిది వందల తొంభై రెండులో దీన్ని చెక్కారు. అన్యాయం, బాధలు, హింస, ఒంటరితనం వంటి అర్థాలకు ప్రతీకగా దీన్ని రూపొందించారు. ఎక్కడో ఎడారిలో ఓ సందేశాన్నిస్తూ చెక్కడం వల్ల ఈ ముప్పై ఆరు అడుగుల ఎత్తున్న హ్యాండ్కి చాలామంది అభిమానులు ఉన్నారు. మండే ఎండల్ని లెక్క చేయకుండా ఇక్కడికి వెళ్ళి చూసి వస్తుంటారు. మేరియో కష్టం, అతని ఉద్దేశాన్ని వారు గౌరవిస్తారు. ఇక ఐదవది the Nazca lines. ఇది PERU లో ఉంది. ఈ జంతువుల బొమ్మలు, వింత ఆకారాలు, జామెట్రిక్ షేపులు వీటిని చూడాలంటే విమానం ఎక్కాల్సిందే. దక్షిణ AMERICA PERU లో ఇదో మిస్టీరియస్ ప్లేస్. ఈ ఆకారాలను the Nazca లైన్స్గా పిలుస్తున్నారు. పూర్వం నాస్కా జాతి తెగలు వీటిని చెక్కి ఉంటారని భావిస్తున్నారు. అయితే ఇంత పెద్ద ఆకారాన్ని ఇంత చక్కగా చెక్కడం మనుషుల వల్ల కాదంటున్న వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే కొన్ని ఆకారాలు ఆరు వందల అడుగుల కంటే పెద్దవి. ప్రతిదీ ఒకటే లైన్తో వేసినట్లు కనిపిస్తాయి. అందుకే ఇవి టూరిస్టులకు సవాల్ విసురుతున్నాయి. ఇక ఆరవది రెడ్ బీచ్. ఇది CHINA లో ఉంది. మనం బ్లూ సీని చూసి ఉంటాం. ఇది CHINA పాంజిన్లోని రెడ్ బీచ్. ఇక్కడ సుయేదా అనే మొక్కలు వసంతకాలం రాగానే ఎరుపు రంగులోకి మారతాయి. ముప్పై కిలోమీటర్ల మేర ఇవి విస్తరించాయి. వలస పక్షులకు ఇవి ఎంతో మేలు చేస్తున్నాయి. పర్యాటకులు ఈ మొక్కల్ని టచ్ చేయనివ్వకుండా అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఫోటోలో ఉన్నట్లుగా పర్యాటకులు అలా అలా పైనుంచి వెళ్లాల్సిందే తప్ప ముట్టుకోలేరు. కాకపోతే సెల్ఫీలు, ఫోటోలు తీసుకుంటారు.